ఏంట నమస్కారా పేరేంట రాముడు రాముడు నువ్వేం చేస్తావా ఏంటి రముడు ఏంటి ఇక్కడ టూర్ గైడ్ కాబట్టి ఎట్లా చేస్తున్నావు ఏంటి అంటే వచ్చి పర్యాటకులు ఇక్కడ చెప్తాను సార్ ఇక్కడ ఇక్కడ మెయిన్ గా ఫోర్టు కట్టడానికి కారణం వచ్చేసి పెన్నా రివర్ సార్ ఈ రివర్ వచ్చేసి న్యాచురల్ గా ప్రకృతి సహజంగా ఏర్పడిపోయింది సార్ ఇది పోర్టుకు మూడు భాగాలుగా ఉంది సార్ ఎవరినైనా చెత్తలు రావంటే ముందు పంచి రావాల్సింది సార్ బ్యాక్ సైడ్ వచ్చేందుకు ఆస్కారం లేదు చెత్తలు ఎలాంటి ముందుకొని ఎలాంటి ఎదిరించాల్సిన ఉద్దేశంతో ఇక్కడ పోటు ఏర్పాటు చేస్తున్నారు సార్ దీనికి గండి కోట అని పేరు ఎందుకు అంటే ఆ కొండకుండా మధ్య డ్యాలిని గండి అంటారు సార్ పైన పోర్టు ఉంది కాబట్టి కోట సార్ గండి కోట ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఎక్కడే కానీ రెయిన్ వాటర్ వేస్ట్ కాదు సార్ ఎక్కడైతే మనకు వాటర్ అవసరమో అక్కడ టాక్ పాయింట్ లాగా ఏర్పాటు చేస్తున్నారు మొత్తం రెయిన్ వాటర్ తోనే యూజ్ చేస్తుంది సార్ కోట లోపల వచ్చేసి ఒక ఇరవై బావులు సార్ మొత్తం రైన్ యూజ్ ఇది సార్ మళ్ళీ వెన్న రివర్కి వెళ్ళిపోతుంది ఎప్పుడు కట్టారు పదకొండు వందల నాలుగులో కళ్యాణ చాలికులు అయిన వాళ్ళ సామంతులు కాకరాదు సార్ ఏర్పాటు చేసిన సార్ మళ్ళీ తర్వాత రెడ్డి రాజులు మళ్ళా మట్టి రాజులు హరిహరి బుక్క రాయలు మళ్ళా విజయనగర వాళ్ళు మళ్ళా పదహారు వందల యాభై రెండులో హైదరాబాద్ మ్యూజియం లో మసీదు ఏర్పాటు కంట్రోల్ సార్ పదహారు మళ్ళీ పదిహేడవ శతాబ్దం వచ్చిన తర్వాత కడుపున బాపు రెండు లక్షల యాభై తీసుకొని దీనికి స్వాధీనం పడుతుంది నేను అక్కడ నుంచి అంత దూరం నుంచి వెళ్ళలేదు కదా ఇక్కడ నేను చేస్తాను అని చెప్పేసి ఇలా చేసుకోండి వేరియస్ రాజులు అంతా చేసే గుడ్ ఇంకా నమస్కారం సార్ నమస్కారం నువ్వేంటి మా నా పేరు జశ్వంత్ నేను ఇక్కడ గండికోటలోని అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీలో అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇన్స్ట్రక్టర్ గా వర్క్ చేస్తున్నాను నా తిరుపతి మీరు చదువుకున్న స్కూల్లోనే చదువుకున్నాను స్కూల్లో ఇప్పటికీ కూడా మీ ఫోటో అలాగే ఉంది ప్రిన్సిపల్ రూమ్ ముందర అందరూ బాగుందా చాలా బాగుందా సార్ క్వాలిటీ బాగుంది అక్కడ చాలా మెరుగుపడింది సార్ చాలా బాగుంది సార్ రీసెంట్ గా వెళ్ళి కలిసి వచ్చాను గెట్ టుగెదర్ ఎప్పుడు పాస్ అయ్యాను టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ టూ థౌసండ్ లెవెన్ లో పాస్ దాని తర్వాత మీరు ఇనిషియేట్ చేసిన ఎవరెస్ట్ ఎక్స్పిడిషన్ లో భాగంగా మౌంటనీరింగ్ పర్సూ చేశాను దాంట్లో ఇప్పుడు నువ్వు ఏంటి వెంచర్ టూరిజం లో ఏమేం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు ఎన్ని ఎండ్ నుంచి ఉన్నావు ఇక్కడ ఇక్కడ 7 ఇయర్స్ నుంచి గండికోటలో వర్క్ చేస్తున్నా సార్ అడ్వెంచర్ లో 9 ఇయర్స్ నుంచి ఉన్నా మీరు ఎంత మంది ఉన్నారు ఇక్కడ ఇక్కడ 14 పీపుల్ వరకు ఉన్నారు సార్ ఓన్లీ ఇద్దరు మాత్రమే పర్మనెంట్ స్టాఫ్ అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళం మిగిలిన వాళ్ళంతా లోకల్ లోనే ట్రైన్ చేసి ఆ యూత్ కి ఇక్కడ ఉపాధి కల్పించడం జరిగింది సార్ వాళ్ళకి ట్రైనింగ్ అవన్నీ నేను చూసుకుంటాను అండ్ ఈ అడ్వెంచర్ యాక్టివిటీస్ లో సేఫ్టీకి సంబంధించినవి కూడా నేను మాట్లాడుతూ అని చెప్తాను ఇప్పుడు ఇదన్నీ హార్సెస్ సార్ హార్స్టెన్ సార్ నేను అప్పుడు స్టార్ట్ చేసాం మీరు ఎంతవరకు చూసే సార్ ఇప్పుడు చెప్పండి ఇప్పుడు ఫైవ్ హార్సెస్ ఉన్నాయి సార్ ఇక్కడ ఫైవ్ ఉన్నాయి అవును సార్ సో వచ్చేసి టూరిస్ట్లోకి వచ్చేసి మనము గా అక్కడే జాయ్ రైడ్ అని హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ చేస్తాం సార్ సో మిగతా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అని ట్రైల్ రైడ్ సార్ డిఫరెంట్ స్పాట్స్ లోపల వ్యూ పాయింట్ టు ఫోర్ టు ఇట్లా లేక్ వ్యూ ఇదంతా కూడా తీసుకొని ఒకటిన్నర గంట తిప్పుతాం ఒకటిన్నర గంట తిప్పి ఎంత ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఎంతమంది వస్తున్నారు ఇప్పుడు రోజు ఇప్పుడు యాక్చువల్ సీజన్ లో సెప్టెంబర్ నుంచి మంచి సీజన్ ఉంటుంది సార్ ఫిబ్రవరి వరకు రోజుకు ఒక ముప్పై మంది ఆకొస్తారు సార్ ఇప్పుడు ఇది ఒక పెద్ద మంచి ఈవెంట్ ఇవి అంటే హార్సెస్ హార్స్ రైడింగ్ ఇష్టపడతారు ఇంకా రాను రాను కూడా ఇది వస్తుంది వెరీ గుడ్ ఇప్పుడు మెంచారో టూరిజం ట్రాయా ఇంకొక నిమిషం ఇప్పుడు నువ్వు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొద్దు తప్పకుండా చెదాను ఇంకొకటి నువ్వు గైడ్ కింద ఎంతమంది నువ్వు ట్రైన్ చేయగలిగావు ఇక్కడ ఇక్కడ వారానికి వచ్చేసి రెండు వేల మంది మూడు వేల మంది ఎన్ని భా ఎన్ని ఎన్ని భాషల్లో మీరు చేయగలుగుతున్నారు తెలుగు హిందీ తెలుగు హిందీ ఇప్పుడు ఎవరు కర్ణాటక నుంచి ఎవరు రావడం లేదా ఎక్కువ కర్ణాటక తమిళనాడు హైదరాబాద్ ఎక్కువ ఇక్కడికి గండికోట పూర్తిగా డెవలప్మెంట్ కావడం అంటే మీరే సార్ మీరు రాకముందు ఇప్పుడు ఇక్కడ చేయకముందు గండికోట వారసత్వ ఉత్సవాలు పెట్టారు సార్ దీని గురించి ఎవరు తెలియదు సార్ అప్పటి నుంచే పెట్టింది నేను కూడా అప్పుడు గండికోట ఉత్సవాలు పెట్టింది మొట్టమొదటిసారి దీని గురించి పబ్లిసిటీ చేయడం వల్ల రెండు వేల పది రోజులు పెట్టినా సార్ అక్కడ పెన్నా రోజు వరకు బై వార్త చేసిన సార్ లోపలికి తర్వాత వెళ్ళి అక్కడ మొత్తం రివర్స్ చేసి దీని గురించి ఫలానే ఉంది ఇండియాలోనే గ్రాండ్ కెనడా ఆఫ్ ఇండియా గండికోట ఉంది

ఎన్ని వెరైటీలు చేస్తారు ఇక్కడ మొత్తం ఫైవ్ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తాం సార్ దాంతో పాటుగా స్టూడెంట్స్ కి ఇంకా ఎన్సిసి కి కూడా మనం డిజైన్ కోర్సెస్ చేస్తాం సార్ త్రీ డేస్ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కోర్సెస్ చేస్తాం అనమాట ని బట్టి ఒకవేళ ఎవరెస్ట్ మౌంటైన్ ఎక్కాలి అలాంటి వాళ్ళకి సపరేట్ కోర్సెస్ ఉంటాయి సో ఎస్ సార్ అవి ఆర్గనైజ్ చేస్తున్నాం దాంట్లో ఫిట్ గా ఉన్న వాళ్ళని కేపబుల్ గా ఉన్న వాళ్ళని మనం నేర్చుకుంటున్నారు ఇక్కడ సార్ ఇప్పుడు వరకు మనం అకాడమీ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి థౌసండ్ మెంబర్స్ వరకు ట్రైన్ అయ్యారు సార్ అంటే కోర్సెస్లో అడ్వెంచర్ యాక్టివిటీస్లో దాంట్లో ట్రైన్ చేసిన వాళ్ళు అయిన వాళ్ళు ఒకటి ఎంతమంది వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఎక్స్పీరియన్స్ సార్ సీజన్లో అయితే వీకెండ్లో అడ్వెంచర్ యాక్టివిటీస్కి నియర్లీ టూ హండ్రెడ్ పీపుల్ వరకు వస్తున్నారు సార్ వీకెండ్లో వీకెండ్స్లో ఓన్లీ వీకెండ్స్లోనే ఎక్కువ ఐటీ పీపుల్ బెంగళూరు నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడికి ఉంటారా ఎస్ సార్ కాకపోతే ఇక్కడ యాక్టివిటీస్ కానీ పెరిగాయి అంటే వాళ్ళు ఇంకా ఇక్కడ ఉండడం స్టే పెరుగుతుంది ఇప్పుడు దీంట్లో బోట్లు కూడా పెట్టచ్చు కదా ఉంది సార్ ఎన్ని ఉన్నాయి సార్ అక్కడ ఫోర్ ఉన్నాయి సార్ ప్రస్తుతానికి ఇంకా అంటే రెండు కూడా మంచి రిజర్వాలు కదా గండికోట ఈ పక్క మా రెండు ఉన్నాయి రెండులో కానీ పెట్టగలిగితే చాలా ఊపి వస్తుంది కదా సార్ ఇక్కడ మెయిన్గా వచ్చేసి గండి కూడా లైక్ చేసేది సార్ ఈ రెండు కుండల మధ్యన అక్టోబర్ నవంబర్లో సెట్ పాయింట్ బాగుంటుంది సన్ రైజ్ పాయింట్ బాగుంటుంది సార్ అదే విధంగా మనం పైన గండి కూడా రిజర్వ్ అవుతుంది సార్ అక్కడ సన్సెట్ సార్ మన వాటర్లో ప్రగ్రీమం అనేది లైట్గా మనకు మన రిఫ్లెక్షన్ అవుతుంది సార్ గోల్డ్ టైప్లో బాగా ఉంటుంది సార్ ఎక్కువ దాని లైక్ చేస్తారు సార్ ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ లోకల్ టెంట్ ఆర్గనైజ్ చేస్తాను సార్ టెంట్ లో ఆర్గనైజ్ ఈ లైన్స్ లలో టెంట్ లేస్తాను ఈ లైన్స్ లో ఒక టెంట్ ఇక్కడ వేస్తావా ఇక్కడ ఈ లైన్స్ లలో ఒక బాక్స్ లో ఒక టెంట్ వేస్తాను ఆ కస్టమర్స్ మటుకు టెంట్కి వచ్చి వాళ్ళ ప్యాకేజీ ఫుడ్ ప్యాకేజ్ కానీ మొత్తం అన్నీ ఇక్కడ మేము అంటే ఇక్కడ వేసిన టెంట్ టెంపరీగా వేస్తాం టెంపరీగా వేస్తాం సార్ ఈవినింగ్ రాత్రి ఉంటారు నైట్ ఉంటారు సార్ నైట్ హాల్ట్ మాత్రమే నైట్ హాల్ట్ మాత్రమే ఇంకా నైట్ హాల్ట్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ప్యాకేజ్ అని మేము ఇస్తాం మళ్ళీ బాత్రూమ్లు కావాలంటే అదే సార్ మీతో బాత్రూము వాటర్ స్పెషలిస్ట్ లేవు సార్ ఇక్కడ ప్రైవేట్ టాయెట్స్ టాయిలెట్స్ ఉన్నాయి సార్ అక్కడికి తీసుకెళ్తాం సార్ కొంచెం దూరంగా ఉన్నాయి సార్ త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఉన్నాయి

ఫ్లాగ్ ఉంది కదా సార్ అది జిప్ లైన్ సార్ అది స్పోర్టింగ్ యాక్టివిటీస్ ఫ్లాగ్ తోటి వెళ్తున్నాడు కదా సార్ అది అది కంటిన్యూస్ గా జరుగుతుంటాయి సార్ వెరీ పాపులర్ స్పోర్ట్స్ సార్ ఇక్కడ తర్వాత అక్కడ ఈ ఫ్లాగ్ తర్వాత అక్కడ ఒక చిన్న వైట్ తార్ రోడ్ కనిపిస్తా ఉంది సార్ అక్కడ ఒబ్రా కిచెన్ ల్యాండ్ సార్ అది అక్కడ యా థర్టీ ఎయిట్ ఏకర్స్ ఇచ్చారు సార్ అక్కడ అది మనకి ల్యాండ్ కూడా ఇక్కడ ఇంకా ఎంత ఏమన్నా ల్యాండ్ అంతా ఉంది సార్ ఈ ఫేసింగ్ లో ఎంత ఉంది ల్యాండ్ అది కూడా చేయాలా సార్ మొదటింగ్ లో దగ్గర దగ్గర ఫోర్ థౌసండ్ ఏకర్స్ ఉంది సార్ ఆఫీసింగ్ అక్కడ మైదర్ అక్కడ నుంచి గండిపేట గండి కోటకి ఏమన్నా ఉంది సార్ అక్కడ స్లోప్ అంటే దీన్ని మాస్టర్ ప్లాన్ ప్లాన్ చేయాలి కొంచెం ఫ్యూచర్స్ కోర్సులు ఎంప్లాయ్మెంట్కి చాలా స్కోప్ ఉంది సార్ ఇండియాలో చాలా గ్రో అవుతుంది సో దానికి సంబంధించి మీరు ఇన్షియేట్ చేసిన రెండు సంవత్సరాల్లోనే మొదలై అప్పుడే ఆగిపోయింది సార్ సో మీరు అప్పుడు చేసిన ప్రోగ్రామ్ని మళ్ళీ తిరిగి చేస్తారు ఇప్పుడు ఇంకా మంది యూత్ అడ్వెంచర్ పైన ఇంకా ఎక్కువ చేస్తారు ఇక్కడ ంగ్ సార్ మన స్టేట్ ఫెస్టివల్స్ అన్నిటిలో మనం ప్రమోట్ చేశాం సార్ రీసెంట్ గా మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ లో అడ్వాన్స్ యూరోపియన్ స్టాండర్డ్స్ పారాగ్లైడింగ్ సార్ దీనికి మోటార్ అనమాట ఇట్స్ ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్ అనమాట ఫైవ్ ఎయిటీ త్రీ టూ మెంబర్స్ సేఫ్టీ కేర్ హెల్మెట్స్ అండ్ బ్యాక్ సైడ్ మార్నింగ్ రోజు ట్రయల్ చేశాం సార్ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది అడ్వెంచర్ స్పోర్ట్స్ మేజర్ అట్రాక్షన్ పారాగ్లైడింగ్తో మన ఏరో స్పోర్ట్స్ కానీ ప్రమోట్ చేసాం సార్ లాస్ట్ టెన్ ఇయర్స్ లో మనం మాక్సిమం స్టేట్ ఫెస్టివల్స్ అన్ని మనం ఇవి కంప్లీట్ చేయాలి సార్ మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీ ఉంది